కుమార్ బందెల, నేను ఒక అడ్వకేట్ని.
గట్టిగా.
నా పేరు క్రాంతి కుమార్ బందెల, నేను ఒక అడ్వకేట్ని. నేను సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తుండే. ఇక ఓవరాల్గా ఆల్మోస్ట్ 5-6 స్టేట్స్లలో అన్ని కోర్ట్స్లలో ప్రాక్టీస్ చేస్తాం. మేము ఒక పార్టీ కూడా ఫ్లోట్ చేసినాము, దాని పేరు యువజన పార్టీ. సో మాకు మొన్న ఒక సంఘటన జరిగింది. అదేంది అని అంటే, ఎలక్షన్స్ టైంలో ప్రభుత్వాలను కూడా పూర్తిగా బ్లేమ్ చేసే పరిస్థితి కాదు అది. ఎలక్షన్స్ టైంలో కొంతమంది పోలీస్ అధికారులు చార్మినార్ ఏరియాలో ఒక ఇద్దరు వ్యాపారుల్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు మా క్లయింట్స్. అసలు సిఆర్పిసి ప్రొవిజన్స్ ఇవన్నీ ఏం ఫాలో కాకుండా పోలీస్ అధికారులు ఇట్లా ఇద్దరు వ్యాపారులను ఎత్తుకోపోతే నేను పోయి వాళ్ళ గురించి బేసిక్ డీటెయిల్స్ ఇస్తే కేసు గురించి, ఎందుకంటే అరెస్ట్ చేసినప్పుడు మీరు డీటెయిల్స్ ఇవ్వాలి కదా, కనీసం ఎఫ్ఐఆర్ నంబర్ చెప్పాలి, నీ మీద ఉన్న అఫెన్సెస్ ఏంది చెప్పాలి. అవి చెప్పకుండా వాళ్ళు ఏం చేసారంటే, ఆడ నేను పోయి డీటెయిల్స్ అడిగితే కూర్చోండి అని 2-3 గంటలు కూర్చుండబెట్టారు. కూర్చుండబెట్టిన తర్వాత పిలిచిర్రు, ఏం మీరు వెళ్ళిపోండి అని అన్నారు. సార్ మాకు డీటెయిల్స్ ఇస్తే మేము వెళ్ళిపోతామంటే, ఈడ ఉండొద్దు, పోలీసులు అలౌడ్ లేదు, అదేంది అడ్వకేట్లు అలౌడ్ లేదు మా ఆఫీస్ లోపలికి అని చెప్పేసి ఫస్ట్ అన్నారు. పోలీస్ స్టేషన్లకు లాయర్లు అలౌడ్ లేకపోవడం ఏంది అనేది మేము అడిగినాం. అడిగితే ఏం ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా లోపల వేస్తానన్నారు. ఇది మూడోసారి జరిగిన సంఘటన ఇది. అంటే రకరకాల పోలీస్ స్టేషన్స్లలో ఇది మూడోసారి జరిగిన సంఘటన.
అంటే ఏ పోలీస్ స్టేషన్ అది ఇక్కడ?
ఆ పోలీస్ స్టేషన్ అయితే మీకు చెప్తున్నాను, హైదరాబాద్లో పెద్ద పోలీస్ స్టేషన్, హైదరాబాద్ కమిషనరేట్ కింద ఒక పెద్ద పోలీస్ స్టేషను. దాంట్లో 5 కోట్లకు పైన ఉన్న క్రైమ్స్ని మాత్రమే వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. ఈ సంఘటన జరిగింది ఎలక్షన్స్ టైంలో.
అంటే ఎలాంటి
మాకేం లేదు, ఇది మేము పై అధికారుల దృష్టిలోకి తీసుకోవడానికే ఈరోజు మా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, మీరు ఏ అడ్వకేట్ అయినా సరే వస్తే వాళ్ళకి కనీస మర్యాద కావాలి. ప్రతి ఒక్కరు కోర్టు వెనకాల ఉండే చిల్లుల చొక్కాలను చూడరు, అండ్ కోర్టు చూపుకుండే చిల్లులను చూడరు. జస్ట్ 2000 3000 నుండి స్టార్ట్ చేస్తారు లోవర్ కోర్టులలోనైతే అడ్వకేట్లు వాళ్ళ జీవితాల్ని. అట్లాంటి అడ్వకేట్స్ మీ దగ్గరికి బేసిక్ ఇన్ఫర్మేషన్ గురించి కానీ వేరే విషయాల గురించి వచ్చినప్పుడు కానీ మీరు ఇవ్వాల్సింది కనీస మర్యాద. అది కూడా ఇవ్వకుండా అరేతురేలు కొట్టుకుంటా, లోపలేస్తా అని బెదిరించుకుంటా, ఏదో వలగొడతా అని బెదిరించుకుంటా అంత ఇబ్బంది పెడితే మాత్రము అది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం అనమాట.
ఏమైనా?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా మేము సవాల్ విసురుతున్నాము, మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ఇంటి బెడ్రూమ్ దర్వాజాలు వలగొట్టిన పోలీస్ ఆఫీసర్స్ మీద యాక్షన్ తీసుకోండి. తీసుకుంటే ప్రజలకు నమ్మకం వస్తుంది. ఏమని, అరే పోలీసు వాళ్ళు కూడా మినహాయింపు కాదు, చట్టంలో ఎవడైనా తప్పు చేస్తే వానికి శిక్ష పడుతుంది, అది పోలీసులైనా సరే అని. అప్పుడైనా కనీసము అందరికీ సోయి వచ్చి ప్రాపర్గా ప్రవర్తించడం మొదలు పెడతారు, ఫస్ట్ అడ్వకేట్లతోని, తర్వాత మిగిలిన జనాలతోని. ఆ ప్రవర్తన లోపం గురించే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది.